Praise Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాం. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనము ధ్యానం చేయుచున్న వాక్యము గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, అంటే పదకొండవ వచనంలో చివరి మాట, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. చూడండి, పౌలు గలతీ సంఘానికి రాసినటువంటి పత్రికలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చాడు. గలతీ సంఘం యొక్క స్థితి ఎలా ఉంది అనేది మనకి ఆ పత్రిక చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంది. మూడో అధ్యాయంలో మొదటి వచనం ఏమంటాడంటే, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడ భ్రమ పెట్టును, సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడిన కదా అని చెప్పి అక్కడ ఏమంటాడంటే, మీరు ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా అని చెప్పాడు. అంటే వారి ప్రారంభం బాగుంది, కానీ తర్వాత వారి యొక్క కొనసాగింపు కానీ వారి ముగింపు కానీ అంతా దేవునికి అనుకూలంగాను వారి జీవితానికి మేలుకరంగా ఆశీర్వాదకరంగా లేదు. అంటే వారు ఆత్మానుసారంగా ప్రారంభించబడ్డారు, కానీ రాను రాను ఆత్మలో వారు చల్లారిపోయినట్లుగా, ఆత్మ సంబంధమైన క్రియలు వారిలోంచి తొలగిపోతున్నట్టుగా, వారిలో శరీర క్రియలు బలపడుతున్నట్టుగా, శరీర క్రియలు యందు వాళ్ళు పరిపూర్ణులు అవుతున్నట్టుగా పౌలు యొక్క ఉద్దేశము, అంటే ఉద్దేశమే కాదు, వారి పరిస్థితిని అక్కడ వివరిస్తూ వచ్చాడంటే, ఆయన వేరొక ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ సంఘం గురించి ఆయన ఆలోచన చేసినప్పుడు, లేదంటే ఆ సంఘం గురించి ఆయన తెలుసుకున్నప్పుడు, ఆ సంఘం యొక్క పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి సంఘంలో ఉన్న ప్రజల యొక్క పరిస్థితి ఆయన తెలుసుకున్నప్పుడు ఆయన హృదయంలో కలిగినటువంటి వేదన బట్టి పత్రిక రాసి ఉండొచ్చు. అయితే ఆ రాసినటువంటి పత్రికలో వారితో సూటిగా, తేటగా, ముఖాముఖిగా ఈ పత్రిక ద్వారా ఆయన మాట్లాడదలుచుకుని మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అయితే అందుకే ఇక్కడ రాశాడు, అంటే నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించడని. అంటే వారు ప్రభువుని ఎరిగి ఎరగటమే కాదు, సిలువ వేయబడినట్లుగా ప్రభు వారి ముందు ప్రదర్శింపబడ్డారు. అయినప్పటికీ దాన్ని చూసినప్పటికీ, లేదంటే తదుపరి వాళ్ళు విశ్వాసంలోకి వచ్చినప్పటికీ, విశ్వాసులుగా బలపడినప్పటికీ, ఆత్మ సంబంధమైన వారుగా వారి జీవితాన్ని ప్రారంభించినప్పటికీ, రాను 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 ఆ క్రియలు వారిలోంచి తొలగిపోయి మరి వారు శరీర సంబంధులుగా మార్చబడుతూ ఉన్నారు. అయితే అక్కడ వారితో కొన్ని మాటలు హెచ్చరిస్తూ కిందకు వచ్చిన తర్వాత, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించు, అబ్రహాము దేవుని నమ్మెను, అదే అతనికి నీతి నీతిగా ఎంచబడెను. అయితే అబ్రహాం యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఆయన ఎలా జీవించాడు అని అంటే విశ్వాసం వల్ల జీవించాడు. ఆయన విశ్వాసం వల్లనే జీవించాడు. చూడండి, యేసు ప్రభు దగ్గరికి సాతాను వచ్చి, ఇదిగో నువ్వు చాలా ఆకలిగా ఉన్నావు కదా, ఈ రాళ్లను నువ్వు రొట్టెలుగా తిని మార్చుకుని తినమని చెప్పినప్పుడు అక్కడ సాతాన్ని ఆయన వాక్యం ద్వారా గద్దించాడు. మరి మనుషుడు నోటి ఆ ఆహారం వల్ల రొట్టెల వల్ల కాదు, కానీ దేవుని యొక్క నోట నుండి వచ్చే మాట వల్ల జీవిస్తాడని చెప్పి చాలా స్పష్టంగా అక్కడ ఎదిరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. భూమి మీద దేవుని బిడ్డలమైనటువంటి మనం అంటే నీతిమంతులు అంటే ఎవరు అంటే వారు వీరు అని భేదం లేదు, ప్రతి ఒక్కరూ కూడా పాపం చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఒక్కడూ లేడు నీతిమంతుడు, ఒక్కడు కూడా లేడు. ఆనాడు సొదొమ గొమొర్రా సమయంలో కూడా అబ్రహాముతో దేవుడు ఇదిగో నేను ఆ ప్రాంతాన్ని నశింప చేయడానికి వెళ్తున్నానని చెప్పినప్పుడు, ప్రభువా నీతిమంతుల్ని పాపులతో పాటు కలిసి నువ్వు నాశనం చేస్తావని అడిగాడు. అయితే ఎవరు నీతిమంతులు నాకు చూపించమంటే యాభై మంది అన్నాడు, నలభై మంది అన్నాడు, ముప్పై మంది అన్నాడు, ఇరవై మంది అన్నాడు, పది మంది అన్నాడు, చివరికి క్షమించమన్నాడు. ప్రియ దేవుని సంఘం అంటే ఎవరు కూడా పరిపూర్ణులు కానీ నీతిమంతులు కానీ భూమి మీద లేరు. అయితే నీతిమంతుడు ఎవరు అని అంటే కనుక మన కొరకు తన ప్రాణాన్ని తన రక్తాన్ని చిందించినటువంటి యేసయ్య మాత్రమే నీతిమంతుడు. అయితే ఎవరైతే యేసుక్రీస్తుని తన నోటితో ఒప్పుకుని తన హృదయంలో విశ్వసిస్తారో, ఆయన యొక్క రక్తంలో కడగబడి ఆయన పరిశుద్ధ సంఘంలో చేర్చబడి ఆయన వెంబడిస్తారో, ఆయన బోధను ఆయన యొక్క సత్యాన్ని ఎవరైతే మరి ఆ పాటించగలుగుతారో, ఆ మార్గంలో ఆ సత్య జీవ మార్గంలో ఎవరైతే నడవగలుగుతారో వారిని నీతిమంతులుగా ఆయనే పిలిచాడు, మనం కాదు, ఆయనే పిలిచాడు. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ఆ రక్షణ కార్యాన్ని ఎలాగ మనకి ఇస్తున్నాడు దేవుడు అంటే మనం చేసిన నీతి క్రియలను బట్టి కాదు, కానీ దేవుడి యొక్క మహాకృపను బట్టి ఆ రక్షణ భాగ్యం అనేది, ఆ పరలోక స్నానం అనేది మనకు దొరుకుతుందని చెప్పి అక్కడ తిమోతితో ఆ తీతుతో పౌలు చెప్తూ వచ్చాడు. ప్రియదేవుని సంఘం అంటే మనము నీతిమంతులం కాదు. ఎందుకంటే యెషయా కూడా అంటాడు, ప్రభువా మా నీతి మీ ఎదుట మురికి గుడ్డలను పోలి ఉందని చెప్పి. కానీ ప్రభువు తన యొక్క స్థితిని మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు, అంటే తన యొక్క నీతిని మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. యెషయా అరవై ఒకటో పదో వచనంలో కూడా నీతి అనే పై బట్టను నాకు అనుగ్రహించావని చెప్తాడు. అలాగా ప్రభు యొక్క రక్తం చేత కడగబడి ఆయన సన్నిధానంలో, ఆయన మార్గంలో, ఆయన యొక్క సత్యమును ప్రతిష్ఠ చేయబడిన వారిని నీతిమంతులు అని చెప్పాడు. అయితే వారు ఎలా జీవిస్తారంట? విశ్వాసం వల్ల జీవిస్తారు. ఇక్కడ ఏం చెప్తూ వచ్చాడంటే మరి ధర్మశాస్త్రం గురించి కూడా మాట్లాడుతూ వచ్చాడు. అయితే మరి మనము ఆ ప్రభునందు విశ్వాసం ఉంచవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆ ఆయన యందు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, అబ్రహాము దేవుడిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిను. అంటే ఆయన విశ్వాసం ఉంచాడు దేవుని యందు. ఆయన ఉన్న దేశం నుంచి ఆయన పిలువబడ్డాడు, దేవుని మీద విశ్వాసంతో బయలుదేరి కనాను దేశ దేశానికి వచ్చాడు. వచ్చిన తర్వాత దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు, ఆయన ఆశీర్వదించాడు, ఇస్సాకును ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు. మళ్ళీ ఇశ్రాయేల్ని పోషించే నిమిత్తం ఐగుప్తు దేశానికి తీసుకెళ్ళి నాలుగు వందల ముప్పై సంవత్సరాల అనంతరం మళ్ళీ దేవుడు ఆ ఇశ్రాయేల్ ప్రజలను మోషేని ఏర్పాటు చేసుకున్న తదుపరి యెహోషువ ద్వారా మరి ఇశ్రాయేల్ ప్రజలను కనాను దేశంలోకి నడిపించి వాగ్దానం నెరవేర్చాడు. ప్రియ దేవుని సంగమ, విశ్వాసం అంటే దేవుని బిడ్డలైన మనం నీతిమంతుల నీతిమంతులుగా పిలువబడుతున్నటువంటి మనం మన జీవితాల్లో ప్రభునందు ఒక విశ్వాసాన్ని ఉంచాలి. అంటే ఇక్కడ చెప్పినట్టుగా మరి ఆ ఇశ్రాయేలు అది ఆ గలతీలు మరి వాళ్ళు మొదట్లో అయితే ఆత్మ సంబంధులుగా ఉన్నారు, కానీ తదుపరి వారి ఆత్మీయతను కోల్పోతూ వచ్చి శరీర సంబంధులుగా వారు ఉన్నారు. కారణం ఏంటంటే వారిలో విశ్వాసం అనేది కొదువైపోయింది, వారిలో విశ్వాసం అనేది తగ్గిపోతూ వచ్చింది. కనుక ఆ దేవుని మీద నుంచి వాళ్ళ మనసును తొలగించుకున్నారు ప్రియ దేవుని సంగమా. కనుక దేవుని బిడ్డలమైన మనము మనం ఏ స్థితిలోనైనప్పటికీ కూడా మనం చేయవలసింది ఒకటి ఏంటంటే ఆ ప్రభువునందు మనం విశ్వాసం ఉంచాలి. ఆ ప్రభువునందు మనము విశ్వాసం ఉంచాలి. విశ్వాసంతో మనం ముందుకు సాగాలి. అప్పుడు మనం మన జీవితాల్లో దేవునికి ఇష్టడుగా కూడా ఉంటాం. ఎందుకంటే విశ్వాసం లేకుండా మరి దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఆ విశ్వాసం కూడా క్రియలు లేని విశ్వాసం కాదు, క్రియలు కలిగిన విశ్వాసం ఉండాలని కూడా వాక్యం సెలవిస్తోంది. అబ్రహాము జీవితంలో విశ్వాసి అని మనం చెప్పుకున్నాం, విశ్వాసులకి తండ్రి అని మనం చెప్పుకున్నాం. కానీ మాటల్లో కాదు, క్రియల్లో చూపించాడు ఆయన విశ్వాసం. తన కుమారుడిని బలి అర్పించుకున్నప్పుడు ఆ పర్వతం మీద తీసుకెళ్ళినప్పుడు తన విశ్వాసం బయలుపరచబడింది అక్కడ ప్రియదేవుని సంగమా. కనుక నీతిమంతుడు మరి లోకంలో దేని వలన కాదు కానీ ప్రభునందు విశ్వాసం ఉంచడం వలన జీవిస్తాడు. మనము ఆయన యందు విశ్వాసం ఉంచవలసిన వారమైనాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో చదవబడిన వాక్య లేఖనం ప్రకారంగా తండ్రి మా జీవితాల విశ్వాసాన్ని పెంపొందించండి. గలతీలు అయా తండ్రి నాయన ప్రభు ఆ సంఘంలో ప్రజలు ఆత్మానుసారంగా బయలుదేరి శరీరానుసారంగా ముగింపు పలికారు తండ్రి. అది ప్రయోజనం లేదు తండ్రి. మా జీవితాలు అంతకంతకు అంతకంతకు విశ్వాసంలో బలపడి నీ వల్ల మేము వృద్ధి పొందటానికి అయా తండ్రి నాయన ప్రభు నీ యందు విశ్వాసంతో మేము జీవించడానికి కృప చూపించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.